ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. అయితే ఈ విధంగా శ్రీ గురుమూర్తి నేత్రత్రయం లేనటువంటి సాక్షాన్ మహేశ్వరుడే. విష్ణుదేవుడులాగా నాలుగు భుజాలు లేకుండా రెండే ఉన్నప్పటికీ కూడా ఆయన ధర్మార్థ కామ మోక్షాలను చేస్తూ ఆత్మజ్ఞానాన్ని మోక్షాన్ని ఇస్తూ శాస్త్రజ్ఞానాన్ని అపరోక్ష జ్ఞానాన్ని ఇస్తూ నాలుగు భుజాలు వాడు అయినటువంటి విష్ణువే అని చెప్పవచ్చు. అంతేకాదు, బ్రహ్మదేవుడు నాలుగు ముఖాల వాడు అని చెప్పినప్పుడు శ్రీ గురుదేవుడు కూడా ఆ ఋగ్వేద యజుర్వేద సామవేద అథర్వణ వేదాల సహితములైనటువంటి ఏ మహావాక్య చతుష్టయము అనేటువంటిది అంటే ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మస్మి, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ అనే విషయాలను గురించి తెలియజేస్తూ ఈ యొక్క విషయాలను అటువంటి తత్వార్థంతో కూడి ఉన్నాడు. కాబట్టి ఇలాగా శ్రీ గురుదేవుడు సకలాత్మక స్వరూపుడు అంటే బ్రహ్మతో సమానము, విష్ణువుతో సమానము, ఈశ్వరునితో సమానము, ఈ ముగ్గురిని అధిగమించినటువంటి పరబ్రహ్మ స్వరూపమే శ్రీ గురుతత్వము అని తెలియము పార్వతి అని శ్రీ పరమేశ్వరుడు తెలియజేస్తూ, ఇంకా కూడా నువ్వు విచారించి చూచావనుకో, ఈ త్రిగుణాతీత పరబ్రహ్మమే శ్రీ గురు స్వరూపము అనేటువంటి నిశ్చయమైన జ్ఞానాన్ని కలిగి ఉండు అని చెప్తూ ఈ విధంగా చెప్పబడినటువంటి అంటే సర్వవ్యాపకత్వమైనటువంటి ఈశ్వరో గురుడు ఏ విధంగా ఈశ్వరుడుగా మరి గురువుగా ఆత్మగా ఈ విధంగా మూడు రకాలుగా విభజింపబడి ఆకాశంలాగా సర్వము వ్యాపించి ఉన్నటువంటి దక్షిణామూర్తి స్వరూపుడు శ్రీ గురు స్వరూపుడు. గురుడు అంటే బరువును మోయువాడు, బరువుని తీయువాడు అని చెబుతూ ఏ విధంగా అంటే ఇక్కడ ఎన్ని చెప్పినప్పటికీ కూడా ఆ శ్రీ గురుదేవుడు బ్రహ్మ విష్ణు శివస్వరూపుడనే తెలియజేస్తూ వారికంటే కూడా విభిన్నత్వాన్ని గురించి శ్రీ గురువునికి కూడా ప్రతిపాదిస్తూ తెలియజేస్తూ అయమ్మయాంజలిర్బద్ధో దయాసాగర సిద్ధయే యదనుగ్రహతో జంతు చిత్ర సంసార ముక్తి భాగ్. కరుణాసముద్రుడగు శ్రీ గురుదేవుని యొక్క అనుగ్రహం వలన సకల ప్రాణులు కూడా చిత్ర విచిత్రమైన నిమిష నిమిషానికి కూడా మారుచూ ఉన్నట్టే నానా రకాలైనటువంటి దుఃఖాలనే ఇచ్చే ఈ సంసార బంధం నుండి ముక్తులై శాశ్వతమైనటువంటి ఆనందాన్ని పొందుతూ ఉన్నారు.
శ్రీ గురుదేవుడు ఎటువంటి వాడు అంటే కరుణా సముద్రుడు. సముద్రము నుండి ఏ విధంగా అంటే సముద్రము అన్నప్పుడు సముద్రము నుండే మరి సముద్రము నుండి పైకి లేచినటువంటి నీటి ఆవిరి ద్వారా ఎండ వేడికి సముద్రము నుండి అది ఆవిరి రూపంలో పైకి పోయి మేఘంగా తయారై ఆ మేఘం దట్టంగా పూర్తి నీటితో నిండబడి ఆ మేఘం వర్ష రూపంలో కురిసిన తర్వాత అది మళ్ళీ కూడా నదీ నదాలుగా, తటాకాలుగా, చెరువుళ్ళు, గుంటల్లో, గోతుల్లో, బావుల్లో, సర్వ భూమి అంతర్గతంగా ఉన్నటువంటి భూ జలదుల్లాగా నిలపబడినటువంటి స్థితి కేవలం సముద్రానికి చెల్లుబడవుతుంది. మళ్ళీ మరి అదంతా భూమి మీద, కొండల మీద, అడవుల్లో పడినటువంటి నీరు నదీ నదాల ద్వారా మళ్ళీ వచ్చి సముద్రంలోనే కలిసినట్లుగా ఈ విధంగా ఆకాశాత్ పతితం తోయం యదా గచ్చతి సాగరః సర్వదేవ నమస్కారః కేశవం ప్రతిగచ్చతి. అంటే ఆకాశంలోని తోయము సముద్రం ద్వారానే నీరు సముద్రము నుండే ఆవిరి రూపంలో మేఘాల రూపంలో ఆకాశమునికి ఎగిసి చల్లగాలికి మళ్ళీ ద్రవీభవించి వర్షంగా మారి ఆ వర్షము నదుల్లో చేరి నదుల నుండి మళ్ళీ సముద్రానికే కొని రాబడేటువంటి స్థితి, ఒక ఆవృతం అన్నమాట, ఒక చక్రభ్రమణంలాగా. ఆ విధమైనటువంటి కరుణను అంటే ఆ వర్షాల రూపాలలో వచ్చేటువంటి దాని ద్వారానే సస్యాలు పండి సకల జీవరాశికి కూడా శరీరాలు వృద్ధి చెందేదానికి, శరీరాలు నిలబడడానికి, శరీరాలు జీవము కలిగి ఉండడానికి కూడా ఆధారభూతమై ఉంటుంది సముద్రము అని చెబుతూ, అందుకే సముద్రమంత కరుణ. ఇప్పుడు సముద్రము ద్వారా సకల జీవరాశి కూడా ఈ విధంగా మరి బ్రతికి ఉంటుంది, చేతనము కలిగి ఉంటుంది అనే విషయం మనందరికీ కొందరికి తెలియదు. ఏ విధంగా ఈ వర్షాల వల్లే అడవుల్లో ఉన్న చెట్లు బ్రతుకుతాయి, నదుల ద్వారా ఉన్నటువంటి దాని ద్వారా ఏర్పాటు చేసినటువంటి సస్యాలు పండించుకుంటారు. మరి ఇట్లా ఈ జల తరంగిణుల ద్వారానే, ఈ జల తరంగిణులు సముద్రము నుండే ఉత్పన్నమవుతాయి. మళ్ళీ చిట్ట చివరకు అనేక మార్గాల నుండి అటు ఇటు వచ్చి నదుల్లోకి చేరి అవన్నీ కూడా మళ్ళీ సముద్రానికే చేరుతాయి. అంటే ఇది ఉపయోగపడుతూ మళ్ళీ తన నుండే ఉత్పన్నమై అన్నింటికీ కూడా చేతనం కలిగించి అన్నీ పంటలు సస్యశ్యామలం అయిన తర్వాత మళ్ళీ అది నదుల్లో చేరి నదుల నుండి మళ్ళీ తనకి దగ్గరకే రాబడినట్లుగా, అట్లాగే బ్రహ్మము నుండి ఉత్పన్నమైనటువంటి ఈ యొక్క జగత్తు ఇన్ని రకాలైన రూపాలను ఆవిర్భావ తిరోభావాలను పొందుతూ, స్థితిగతులను పొందుతూ, రూపులు మార్చుకుంటూ వాసన సంస్కారాల చేత ఆ యొక్క దేహాలు, రూపాలు, గుణాలు, మరి పేర్లు, కాలమాన గతులు ఇవన్నీ మార్చుకుంటూ మార్చుకుంటూ చిట్ట చివరకు కూడా ఈ మార్పు ఎంతవరకు ఉంటుంది అంటే తను ఎక్కడి నుండి దిగజారి వచ్చిందో ఆ ప్రదేశానికి చేరేదాకా ఈ మార్పులు అనేటువంటి ఆవర్తనాలలో పడి తిరుగాడుచూ ఉండవలసిందే అని చెబుతూ, అందుకే కరుణా సముద్రుడు ఎవరు? శ్రీ గురుదేవుడు. ఈ శ్రీ గురుదేవుని యొక్క అనుగ్రహం వలన సకల ప్రాణులు కూడా అంటే సర్వజీవరాశులు అంటే ఉపాధులతో కూడి ఉన్న ప్రతి ఒక్కటి కూడా చిత్రమైన విచిత్రమైన నిమిషానికి కొన్ని పుడుతూ ఉన్నవి, కొన్ని మార్పు చెందుతున్నవి. ఆ పతనం చెందినటువంటివి మళ్ళీ దేహాలు మార్చుకొని రావచ్చు. ఆ విధంగా వస్తూ పోతూ ఉండి క్షణ క్షణానికి మార్పులు కలుగుతూ ఉన్నటువంటి నానా విధాలైనటువంటి దుఃఖాలని తీసుకువచ్చేటువంటిదే ఈ సంసార సంబంధము, ఈ సంసార బంధము అని చెప్పబడుతుంది. అంటే సంసారము అంటే దేహాల యొక్క రాకపోకలు. అది ఏ దేహాలైనా కావచ్చు, వాడు చేసుకున్నటువంటి కర్మ వాసనకి ఫలితమైనటువంటి యోగ్యమైనటువంటి దేహాలు రాబడతాయి. ఇట్లా వస్తూ పోతూ ఈ వచ్చిపోయే మధ్యలో పడేటువంటి సమస్యలు, బాధలు, కష్టాలు, వీటన్నింటికీ ఆశ పాశాలు, వీటన్నింటి నుండి కూడా విరక్తత కలిగినటువంటి వారు మాత్రమే మేము ఈ బాధను మేము పడలేము, దీనికి ఏదైనా శాశ్వతమైన ఉపాయం ఉన్నదా అని ప్రయత్నం చేసేటువంటి వారే ముక్తత్వాన్ని కోరుకుంటారు. అయితే ఈ సంసార బంధం నుండి కూడా ముక్తులై శాశ్వతమైనటువంటి ఆనందాన్ని పొందుతూ ఉన్నారు. ఎవరి ద్వారా? కరుణా సముద్రుడు. సముద్రం ఎంత కరుణ కలిగినదో అలాగే సముద్రం అంత కరుణ కలిగిన వాడు కాబట్టి శ్రీ సద్గురుమూర్తి వారి యొక్క అనుగ్రహం వలన అనేక జన్మలలో అనేక జన్మలకు వచ్చి అనేక జన్మల నుండి చేసుకున్న వాసనల సైతం కూడా నశింపజేసి ఈ సంసారము, ఈ శరీరాల రాకపోకలు అనేవి శాశ్వతంగా నివారించగలిగినటువంటి స్థితి, దుఃఖాన్ని ఇచ్చేటువంటి ఈ దేహాల యొక్క ఉత్పత్తి వినాశాలు అనే ఈ సంసారము నుండి ముక్తత్వాన్ని చెందించేటువంటి వాడు. అక్కడ ముక్తత్వం చెందితే ఏమవుతుంది? శాశ్వతమైన ఏ సత్తు చిత్తు ఆనంద స్వరూపమైన ఏ పరమాత్మ అయితే ఉంటుందో దాని యందు పొంది ఉండేలాగానే పొందింపజేస్తూ ఉన్నాడు శ్రీ సద్గురుమూర్తి. ఈ విధంగా శ్రీ గురుదేవుని యొక్క కృప ఎటువంటిది అంటే మహిమ కలిగినది. ఎంత మహిమ! మహామహిమ. మనం ఇంత అని చెప్పలేనంత గొప్పదైన మహిమ. ఆ మహిమ ఎంత సంపన్నమై ఉంటున్నది అంటే ప్రతి ఒక్కరూ ఒక్కసారి శ్రీ గురు పాదాలను పట్టుకోవడం మనకి చేతనైతే మనం వదిలినా ఇక్కడ శ్రీ గురుడు వదలడు. ఎందుకు అంటే ఆ మహిమ అటువంటిది.
అది మహామహిమ సంపన్నమై ఉంటుంది. శ్రీ గురుదేవుని దయ చూద్దామా అంటే అది ఏ విధంగా ఉంటుంది అంటే అజ్ఞాన పాశ ఖడ్గమై ఉంటుంది. మనం ఏ అవిద్య అజ్ఞానము భ్రమలకు లోబడి ఉన్నామో అటువంటి వాటిని నరికి వేసేదాని ఒక చంద్రహాసమై పెద్ద ఖడ్గమై ఉంటుంది. అటువంటి దయగలిగిన వాడే శ్రీ సద్గురుదేవుడు. అంటే ఈషణత్రయ వ్రతతీల వైత్రమై అంటే ఈషణత్రయము శ్రీ గురుమూర్తి యొక్క కరుణ ఈషణత్రయాన్ని కోసివేసేటువంటి కొడవలిలా చురుకైనదిగా పొదునైనదిగా ఉన్నది. అసలు ఈషణత్రయాలు అంటే భార్యేషణ, దారేషణ, ధనేషణ, పుత్రేషణ. ఇక్కడ త్రయము అంటే మూడు. ఈషణత్వాలు అన్నప్పుడు అంటే భార్యమై పై ఉన్నటువంటి మమకారం కానీ, బిడ్డలపై ఉన్న మమకారం కానీ, ధనంపై ఉన్న మమకారం, ఈ మమకారాలను మూటిని త్యజించేస్తేనే తన గురించి తను ఆలోచన చేసుకోగలుగుతాడు. ఆ విధంగానే ఇప్పుడు ఈ ఈషణత్రయాల గురించి మనం ఒక చిన్న సాదృశ్యాన్ని తెలియజేసుకుందాం. ఏంటంటే ఒక గృహస్థు తన భార్యని తన బిడ్డని కూడా తీసుకొని ఇక ఆ గ్రామం వదిలేసి వేరే గ్రామం చేరాలి అనుకున్నాడు. ఆ గ్రామంలో తన బంధువులున్నారు. తను ఒంటరిగా కొంత సంపాదించుకున్నాడు. అక్కడ పెళ్లి చేసుకున్నాడు, ఒక బిడ్డను కన్నాడు, ధనం మూటగట్టుకున్నాడు. తన సొంత వాళ్ళు ఉన్న దగ్గరికి వెళ్ళాలి అనుకున్నాడు. వెళ్ళాలి అనుకుంటే ఈ గ్రామం నుండి ఆ గ్రామం బయలుదేరేటప్పుడు ఆ గ్రామానికి ఈ గ్రామానికి మధ్యలో ఒక పెద్ద కాలువ అడ్డొచ్చింది. ఆ కాలువకి ఆ రోజు ఏ విధంగా ఆ కాలువని, కాలువ అది అడ్డు రాలా, అయితే కాలువ దాటాలి. ఆ కాలువ వేసేటువంటిది అది లేదు. ఆ బల్లకట్టు అలాంటిది చిన్న పడవ వనరు సహాయం అనేటువంటిది లేదు. సరే, ఆ కాలువ దాటడానికి కాలువలో నీళ్లు చూద్దామా, ఏదో నడుముల్లోతు నీళ్లున్నవి. సరే వెళ్దాము, ఈ తీరం నుండే ఆ తీరానికి చేరామంటే ఇక మన బంధువులతో కలిసి ఈ ధనంతో అక్కడే గృహం ఏర్పాటు చేసుకొని ఈ భార్యతో ఈ బిడ్డతో సుఖంగా ఉండొచ్చు, ఈ మూటి ద్వారా సుఖం వస్తుంది అనుకున్నాడు. అనుకొని ఏం చేశాడు, ధనం మూట నెత్తిన పెట్టుకున్నాడు, బిడ్డను చంకన వేసుకున్నాడు, భార్యను తీసుకున్నాడు, బయలుదేరాడు. కాలువ వచ్చింది. సరే కాలువలోకి దిగారు. దిగిన తర్వాత పైనుండి వర్షాలు పడి ఆ కాలువ ఉన్న పలంగా పొంగేసింది. వీళ్ళు కాస్త 4-5 అడుగులు వేశారు. కాలువ ఉధృతమైంది. వాళ్ళు వెనక్కి రాలేరు, ముందుకి వెళ్ళలేరు. ఈ విధంగా వెళుతూ ఉంటే ఏమవుతుంది అంటే ఆ ఉరవడికి ప్రవాహ వేగానికి తట్టుకోలేకపోతూ ఉన్నారు. సరే ఏం చేశాడు ఆయన, ఓ నాకు దగ్గర ధనమున్నది, భార్య ఉన్నది, మరి బిడ్డ కూడా ఉన్నాడు. ఈ మేము నలుగురం కలిసి ఒడ్డుకు పోవాలి అంటే ధనంతో కూడా కలిసి పోవాలి అంటే సాధ్యపడేలాగా లేదు. ఎటు భార్య ఉన్నది కాబట్టి మొట్టమొదట ఒక బరువును వదిలేద్దాం, అప్పుడు కొంచెం తేలికగా ఆవలి తీరం తెచ్చారవచ్చు. మొదట ఏ బరువును వదిలివేయగలగాలి అంటే వాడు బిడ్డను వదిలేశాడు. ఈ బిడ్డ పోతే నాకు భార్య ఉన్నది కాబట్టి మరో బిడ్డను కంటాను భార్య ద్వారా అనని ఆలోచన చేసి ముందు తనను తాను రక్షించుకోవాలి కదా అన్నట్లుగా ముందు చూపుతోటి బిడ్డను వదిలేశాడు. బిడ్డ ప్రవాహ వేగానికి కొట్టుకుపోయాడు. మరి కొంత దూరం వెళ్ళాడు, ఇంకా ఎక్కువైపోయింది. ఇంకా ఆ ధనం మూటని భార్యని పట్టుకోలేకపోతున్నాడు. తను కూడా తీరం చేరేలాగా లేడు. ప్రవాహ వేగం ఎక్కువైపోయేటప్పటికి అతను ఏమనుకున్నాడంటే, నా దగ్గర ధనం ఉన్నది కదా, ఈ ధనం ద్వారా మరో అమ్మాయిని వివాహం చేసుకోవచ్చు ఆ తీరం చేరితే. ఈ భార్య పోయినా పర్వాలేదు, ముందు నేను నా ధనం బాగా ఉంటే చాలు అనుకున్నాడు. భార్యను వదిలేశాడు. ఆమె కూడా ప్రవాహ వేగానికి కొట్టుకుపోయింది, ఆమెను పట్టుకోలే. తనను తాను రక్షించుకున్నాడు, తను ధనాన్ని రక్షిస్తున్నాడు. సరే, ఇంకొంచెం అడుగులు వేశాడు. ఆ ప్రవాహ వేగం ఎక్కువైపోయి అతనికి మూతి ముక్కు కూడా తల కూడా మునిగిపోయే పరిస్థితి వచ్చింది. అడుగు నీళ్ల మీద తేలిపోతుంది. ఏం చేయాలో తెలియలేదు. ఇక అప్పుడు అనుకున్నాడు, ముందు నేను బ్రతుకుంటే ధనాన్ని మళ్ళీ కూడా సంపాదించుకుంటాను. ధనాన్ని సంపాదించుకునే విధానం నాకు తెలుసు కాబట్టి ఈ ధనం కూడా వదిలేశాననుకో, నాకు నేను ఈదుకుంటూ నా ఊపిరి నేను రక్షించుకోగలుగుతాను అని ధనాన్ని వదిలేశాడు. అప్పుడు వాడికి బిడ్డ, భార్య, ధనము మూడు వెళ్ళిపోయిన తర్వాత ఏమైంది? తనను తాను ఉద్ధరించుకోగలిగాడు, తనను తాను రక్షించుకోగలిగాడు. ఆ మూటిని పట్టుకుంటే నాలుగు కలిసిపోయేవి. అట్లాగే ఇక్కడ ధనేషణ, ధారేషణ, పుత్రేషణ అనేటువంటి ఏ ఈషణత్రయాలైతే ఉన్నవో అవి ఏ జీవికి బంధత్వాన్ని కలగజేస్తూ ఉంటాయి. ఈ కలగజేస్తాయి అని ఆ మమకారాన్ని, ఆ అహంభావత్వాన్ని కూడా సర్వము కూడా ఆ తీగల చేత, మమకార తీగల చేత, కోరికలు అనే తీగల చేత కట్టివేయబడి ఉన్నటువంటి ఆ తీగలకు కొడవలి లాంటి వాడు శ్రీ సద్గురుదేవుడు అని తెలియజేస్తూ, అంతేకాదు సకల కర్మ బంధ దాహమై ఉన్నది. అంటే సకల కర్మలకు కూడా, బంధాలకు కూడా అది మరి దాహకమై, అంటే వాటిని నశింపజేసేదిలాగా ఉన్నది. అంతేకాదు తాపత్రయాగ్నికి మహామృత వృష్టి అయి ఉన్నది. తాపత్రయాలు ఆధ్యాత్మిక తాపం, అధిదైవిక తాపం, అది భౌతిక తాపం. ఈ తాపత్రయాలు అంటే శారీరక మానసికమైన వ్యాధులు, మరి సర్పాలు, వృశ్చికాలు, ఇవి పిడుగుపాట్లు, చెట్ల మీద నుండి పట్టాలు, ఇటువంటి బాధలు పోతే ఇంకా ఏం బాధలు అంటే అతివృష్టి, అనావృష్టి ద్వారా కానీ, లేదా భూకంపాలు రావడం కానీ, దొంగలు పడడం కానీ, ఇటువంటి అనేక రకాలైనటువంటి ఈతి బాధలు, శారీరక బాధలు, వాతావరణ బాధలు, మరి మెరుపు తీగలతో బాధలు, ఇటువంటి వాటితో అన్నింటితో పడే అది వస్తే ఏమవుతానో, ఇది వస్తుంది, దీని నుండి రక్షించుకోవాలి, దాని ద్వారా రక్షణ పొందాలి, దీనితో జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి తాపత్రయంలో పడి కొట్టుకుపోతూ నశించిపోతూ ఉండేటువంటి వానికి మహామృత వృష్టి అయి ఉన్నది శ్రీ గురుమూర్తి యొక్క కరుణ. అయితే ఇట్టి మీ యొక్క అపార కరుణాసిద్ధి కోసం ఓ కరుణాసాగర పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, ఇటువంటి వాటి యొక్క తాపత్రయాలను కూడా నశింపజేయగలిగినటువంటి మీ యొక్క అపారవారమైనటువంటి కరుణ, మీ కరుణని ఇంత అని మేము కొలమానము చేయలేము, దానిని ఇంత అని మేము లెక్కగట్టలేము. అటువంటి కరుణాసిద్ధి కోసం ఓ కరుణాసాగర, ఓ దీనబంధో స్వామి, ఇదిగో నా చేత ఈ నమస్కారాంజలి అంటే రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తూ చేయబడుచు ఉన్నది. నేను మిమ్ము మాత్రమే శరణు పొంది ఉన్నాను, అనన్య శరణు నన్ను ఎవ్వరూ రక్షించరు, మీరే రక్షించాలి. దీనుడను నేను, అందుకే నన్ను ఉద్ధరింపు అని ప్రతి ఒక్క శిష్యుడు గురువు యొక్క ఆశ్రితుడు కాగలుగుతాడు. ఆ విధంగా ఉన్నప్పుడు మాత్రమే కాగలుగుతాడు. అటువంటి ఆశ్రితుణ్ణి మాత్రమే శ్రీ సద్గురుడు తన యొక్క కరుణ చేత ఉద్ధరిస్తూ ఉన్నాడు అని తెలియజేస్తూ, అంటే శిష్యుని యొక్క ప్రార్థనని గురువు వద్ద శిష్యుడు ఏ రకమైనటువంటి ప్రార్థనను చేస్తూ తన యొక్క తాపత్రయాలను, ఈషణత్రయాలను, వాసనత్రయాలను వీటినన్నింటినీ నశింపజేసుకునేటువంటి సూచనా మార్గమైన, ఆదేశాను మార్గమైన, అనుసరింపదగిన మార్గమైనటువంటి శ్రీ సద్గురుదేవుని ఎల్లవేళలా ఈ విధంగా స్తుతించాలి, ప్రార్థించాలి, దాసత్వాన్ని పొందాలి అని తెలియజేస్తూ, అంతేకాదు శ్రీ గురోహ పరమం రూపం వివేకాచక్షురగ్రతః మందభాగ్యాన పశ్యంతి అంధా సూర్యోదయం యథా. అంటే ఆత్మ అనాత్మ వివేకం కలిగి ఉండాలి. కలిగి పరమ వైరాగ్య దురంధరుడై సమాధి షట్క సంపత్తి కలిగి వేదాంత శాస్త్ర విచారణ తత్వజ్ఞానాన్ని కలిగిన ప్రజ్ఞాన నేత్రుడు శ్రీ గురు పరబ్రహ్మ స్వరూపమును అపరోక్షంగా గాంచుచూ ఉన్నాడు. ఎవరు అంటే ఆత్మానాత్మ వివేకాన్ని కలిగి ఉండాలి. అంటే ఆత్మ అంటే ఏంటి? ఆత్మ అంటే సత్యమైనది, అనాత్మ అంటే దేహము అసత్యమైనది. ఎందుకు? దేహము అనేది వచ్చిపోయేటువంటి స్థితి కలిగినది. పుట్టినప్పుడు ఏ విధంగా ఒక అరడుగు ప్రమాణంలో పుట్టి తర్వాత 6 అడుగుల మార్పుల్లో ఈ విధంగా అనారోగ్యాలతో, ఆటపాటలతో, మరి క్లేశాలతో, ఇక్కట్లతో, అనేక రకమైనటువంటి వ్యాధులతో ఇంకా జర అనేటువంటి ముసలితనముతో మార్పులు చెందుతూ పరిణామ స్థితిని పొందుతూ చివరకు దేహపతనం జరిగేటువంటి స్థితి అనాత్మ. ఆత్మ అనేది దానికో ఆకారం లేదు, అది పుట్టదు, అది నశించదు, దానికి ఏ మార్పుకు లోనవ్వదు, అది సత్యమైనది. ఈ వచ్చిపోయే చావు పుట్టుకలు కలిగినటువంటి స్థితి ఏంటి అంటే ఎప్పుడూ కూడా మార్పులకు లోనైనటువంటిది. ఈ విధంగా అసలు ఆత్మ అంటే ఏమిటి, అనాత్మ అంటే ఏమిటి? అనాత్మ అంటే అస్థిరమైనటువంటిది, వచ్చిపోయే స్థితి కలిగినది. వచ్చిపోయే స్థితి దానికి నిలుకడలేనిది, దానిని లేని దానిగానే చెప్పవచ్చు. ఆత్మ అనేటువంటిది అది రానిది, పోనిది. పోని వచ్చి ఉన్నదా? అది రాలా, అది ఎప్పుడూ సిద్ధించే ఉన్నది. అది సిద్ధించింది అన్న విషయం తెలుసుకోవాలి అంటే సిద్ధిస్తున్నట్లుగా కనిపిస్తూ వచ్చిపోయే స్థితి అబద్ధము అని గ్రహించినప్పుడు శాశ్వతంగా సదా సర్వవ్యాపకంగా ఏది ఉన్నదో దాన్ని గమనించగలుగుతాం. దాన్ని గమనించలేని స్థితి దేనివల్ల వస్తుంది? అస్థిరమైన దాని యందు స్థిర భావన పెట్టుకున్నప్పుడు మాత్రమే వస్తుంది. ఆ విధంగా అసలు అనాత్మ ఆత్మ అంటే ఏది సత్యము, ఏది అసత్యము, ఏది స్థిరమైనది, ఏది అస్థిరమైనది అనే విజ్ఞానము జ్ఞానము అనేది కలిగి దాని యొక్క అనుసంధానం వల్ల, దాని యొక్క విచారం వల్ల ఎవడికైతే సత్యమైన వస్తువును సత్యముగానే చూస్తూ అసత్యమైన దానిని దూరీకరించగలిగినటువంటి వివేకం ఎవడు కలిగి ఉంటాడో వాడే పరమ గురువు. అంతేకాదు ఇంకా కూడా ఏ విధంగా ఉంటాడు? పరమ వైరాగ్య ధురంధరుడవుతాడు. ఎప్పుడు అంటే ఆత్మ అనేటువంటిది సత్యమైనప్పుడు, అస్థిరమైన వస్తువును దూరీకరించినప్పుడు వాడు పరమ వైరాగ్యంతో ఉంటాడు. ఆ పరమ వైరాగ్యమే యహమూత్రార్థ ఫలభోగ విరాగము. అంటే ఈ యహము పరమునందు కూడా వాడికి ఎటువంటి ఇచ్చగలిగి ఉంటుంది అంటే మన చేత విసర్జించబడినటువంటి మలిన పదార్థాలు అంటే మలమూత్రాల పట్ల మనకి ఎటువంటి అసహ్య భావం కలిగి ఉంటుందో అటువంటి భావన దృశ్య సంబంధమైన శరీర సంబంధమైన వస్తుజాలమునందు మనకి మిక్కిలి అసహ్యంతో ఉంటాం. అంతేకాదు వమనమైన పదార్థాన్ని చూడటానికి కూడా యావగింపు కలిగినట్లుగానే ఈ దృశ్య సంజాతమైనటువంటి ఈ శరీరం యొక్క రాకపోకలను నమ్మి ఉండడం అంటే వమనాన్నాన్ని అసహ్యించుకున్నంత అసహ్యము విరక్తి కలిగి ఉండాల. అటువంటి వైరాగ్యము కలిగి ఉన్నటువంటి వాడే, ఆ విధమైనటువంటి భావన కలిగినటువంటి వాడే ఈ యొక్క పరమ వైరాగ్య ధురంధరుడు అయి ఉంటాడు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.